రైతులందరికీ నమస్కారం. మీరంతా చూస్తున్నారు మన వ్యవసాయం youtube channel. ఈరోజు మన ఛానల్లో Aira Seeds India Private Limited company వారి Aira-22 అనే రకం గురించి మాట్లాడుకుందాం. పూర్తి వీడియో రైతు మాటల్లో ఉంది, వినండి.
నమస్తే అండి. మనం ఏసాల రాజు గారి చేలో ఉన్నామండి. వారి మనం Aira-22 మిరపెత్తనం వేయడం జరిగింది. వాళ్ళు వారి మాటల్లో ఎలా ఉందో తెలుసుకుందాం. సార్, మీ పేరేం పేరు సార్?
నా పేరు కృష్ణరాజు పిసాల, చెంబునిగూడెం, జూలూరుపాడు మండలం.
ఏసాల కృష్ణరాజు అండి, చెమ్ములగూడెం. ఏ ఊరు సార్?
చెంబునిగూడెం మా గ్రామం, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం.
మండలం సార్? జిల్లా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. అయితే మీకు Aira-22 ఇత్తనం వేశారు కదా సార్, ఎట్లుంది?
వేసినాం. పర్లేదు, బాగానే ఉంది. 4 అడుగుల హైటు పెరిగింది. మొత్తం కాపు మీదనే ఉంది ఇప్పుడు.
ఒక్కసారి చూంచుతారా?
చూస్తా.
కొంచెం చూంచండి.
ఇది కాపు ఇంకా అటు పోయిన కొద్దిగా ఉంది. కాకపోతే మనకు దారి అమ్మట కాబట్టి ఇది కొంచెం రిస్క్ అవుతుంది.
పాండి పాండి, చూసుకుంటా పోదాం పాండి.
ఓకే, పట్టుకోమని కట్టమని.
అదే అదే. ఇంతకుముందు ఇట్లాంటి ఇత్తనం ఎక్కడైనా చూసారండి?
ఇంతకుముందంటే మా వాడు వేసిండు Aira-22.
ఏది Aira-22?
అది కూడా ఒక ఎకరం కూడా కాదు, భయపడేసి మనోడు చెప్తే వినకుండా ఒక 5 ప్యాకెట్ల వరకు వేసిండు. ఇరగ కాసింది.
ఇరగ్గాసింది. అది చూసి మీరు వేశారు.
అబ్బా అసలు అది చూసి నేను ఇక ధైర్యం చేసి నేను 2 ఎకరాలు తీసుకున్నాను.
ఇత్తనం అయితే గొప్ప ఇత్తనం,
గొప్ప ఇత్తనం, బాగానే ఉంది ఇత్తనం, నమ్మకం ఉంది, పూర్తి నమ్మకం. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోవచ్చు. కాపు మాత్రం నెంబర్ 1 పెరుగుతుంది.
ఫుల్గా పడ్డది. చూంచండి కథ కాపు చూంచండి. ఎందుకంటే ఏరే రైతులకు కూడా మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం మనం ఈ ఇత్తనం వేసుకుంటే.
ఇట్లా ముందుకెళ్దాం.
అటు ఇటుగా మీకు నడుముల కంటే దాటిపోయింది, అంటే 4 అడుగులున్నర ఉంటుంది
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
హైట్. హైట్ కానీ హైట్ తగ్గట్టు మొత్తం కాపు అయిపోయింది. మొత్తం మొత్తం కాయలే.
ఇది మొత్తం కాయే,
బాబా ఏం గజ్జ కాత కాసింది, మామూలుగా కాయలే.
ఇదంతా కాయ.
నేనైతే చూడలే ఎట్లాంటి ఇత్తనాన్ని ఎప్పుడు. బాబా ఫుల్ కాసింది.
ఇది ఇక కాపుకు మాత్రం తిరుగులేదు.
అవునవునవును.
ఇదంతా వంగి
ఇంకా ఇంకా కొంచెం ముందుకు పోండి, ఇంకా ముందుకు పోండి. తోట మాత్రం మామూలు లేదండి, సూపర్ ఉంది తోట, చాలా బాగుంది. చూడండి, ఎక్కడైనా ఫుల్ కాసి పడుకుంది.
వంగిపోద్ది, ఉండదు ఇదిగా, ఈ నిలబడదుగా, మొత్తం పండుకుంటుంది అదంతా
కాసి పడుకుంది. Aira-22 మామూలు లేదండి. బాబా బాబా బాబా, సూపర్ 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 సూపర్గా ఉందండి విత్తనం. చాలా చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి చూశారంటే వేయకుండా ఉండరు.
కంపల్సరీ.
బా, ఎకరానికి 40 క్వింటాలు తగ్గదండి.
అసలు దీనికి అసలు ఈ కాపు ఎదుగుదల
ఎకరానికి 40 క్వింటాలు ఈజీగా అవుతుంది, డౌటే లేదు.
కూడా బాగుంది ఇది అసలు.
సూపర్. అవును, ఫస్ట్ కాంచే ఎదుగుదల బాగుంది కదండి.
ఇది ఫస్ట్ నుంచి కూడా నెంబర్ 1 అసలు
అబ్బా, నేనైతే చూడలే ఎట్లాంటి ఎత్తానండి, మస్తు ఉంది అసలు, బాగుంది.
బాగుంది.
బా, యమ కాసింది.
ముందుకు
మీకేమనిపిస్తుంది? కాసింది అనిపిస్తుందా? నేను చెప్పడం కాదులే కానీ.
బాగుంది. ముందుకు ఆ 2 ఎకరాలు కూడా వేసేస్తుంది అని ఏడు అనవసరంగా వేసేద్దాం,
చూడండి, ఆ చెట్టు చూడండి. చూడు, కాయలు కాయలు ఫుల్ గాసి పడుకున్నాయి కాయలు. మండ మండ ముట్టుకుంటే ఇరిగిపోయేటట్టుంది, ఇరిగిపోయేటట్టుంది.
తిరిగిపోయేటట్టు ఉంది.
చూడు అమ్మా, ఏం సూపర్, ఫుల్గా ఉంది కాపు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.